తుఫాన్ తర్వాత తీస్తున్న ఫస్ట్ వీడియో అండి ఇది. చూడండి, చెట్లు మొత్తం ఇట్లా గాలికి ఒక వైపు కొరిగిపోయినాయి, మొదలతో సహా కదిలి లేచి వచ్చినాయండి. మొదలంతా కదిలిపోయినాయి. ఎందుకోనండి ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో వచ్చే తుఫాన్లకి ఈ టమాటాలు ఒకటి, చిక్కుళ్ళు ఒకటి పూర్తిగా పాడైపోతాయండి. ఇప్పుడు ఇట్లా ఉన్నాయి దూసపోయినట్టు, ఇంక రోజు రోజు కొంచెం మొత్తం పాడైపోతాయి. మంచిగా ఉంటేనే ఉంటాయి. మళ్ళీ ఇంతటితోటి వర్షం పోతే ఈ వర్షం తుఫాను ఉంటాయి, లేకపోతే మాత్రం మొత్తం ఎండిపోతాయి. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు మా గార్డెన్ అసలు చూపించుకుంటూ కొన్ని కూరగాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం మాట్లాడుకుంటూ. ఇదిగోండి టమాటాలు కూడా మొత్తం పాడైపోతాయండి. ఎందుకో ఈ గాలికి మామూలు అప్పుడు వర్షాలు పడతాయి కానీ పడ్డప్పుడు కూడా అంత డ్యామేజ్ ఉండదు, కానీ ఈ నెలలో వచ్చే తుఫానుకు మాత్రం మస్తు డ్యామేజ్ అయిపోతాయండి. టమాటాలు పూర్తిగా పాడైపోతాయి. మనం ఇక కేర్ చేసి వాటికి మందులు ఆపకుండా రోజు ఇడిచి రోజు ఏదో ఒకటి స్ప్రే చేస్తుంటే ఏమైనా నిలబడతాయి, లేకపోతే మాత్రం ఇక ఇట్లా ముడుచుకొని పోయి పోయి ముడుచుకొని ముడుచుకొని మొత్తం ఎండిపోతుంది ఇక రోజు రోజుకి. చిక్కుళ్ళు అయితే అసలు పోతాయండి. ఇవ ఒక 4-5 రోజుల దాకా అట్లా అనిపిస్తాయి. ఇక రోజు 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 చిక్కుడు, గోడు చిక్కుళ్ళు మాత్రం పూర్తిగా ఎండిపోతాయి. ఈ పచ్చిమిర్చి అయితే అలాగ ఉన్నాయండి. మరి ఇప్పుడే కాబట్టి మరి చూడాలి ఇంకా, మరి రోగం వస్తాయో మరి ఇక మంచిగానే ఉంటాయో. మళ్ళీ వస్తే మాత్రం తుఫాను ఈ తడవ అయితే పోతాయండి. మాకు అంటే పెద్దగా ఎక్కువ రోజులు లేదు, చినుకులు చినుకులు పడి ఒక్కరోజు మాత్రం ఫుల్ ఉంది. ఒక నైటు ఒక పగలు మాత్రం విపరీతంగా కొట్టింది. ఇది తుఫాన్ తర్వాత ఫస్ట్ ఇదేనండి వీడియో తీయటం. పచ్చిమిర్చి ఉన్నాయి, కొంచెం ముదిరినాయి కొన్ని అక్కడక్కడ. పచ్చిమిర్చీలు అయితే మాత్రం బాగానే ఉన్నాయండి ప్రస్తుతానికి. మనం కన్ఫామ్గా అయితే ఇక ఎట్లే ఉంటుందని అయితే చెప్పలేము. తుఫాను వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే అండి, వర్షాకాలంలో వచ్చిన తుఫాన్లు వేరు, ఇప్పుడు ఈ నవంబర్లో వచ్చే తుఫాన్లు వేరండి అసలు. ఎందుకనో బాగా ఆగమైపోతాయి చెట్లు, ఏదో విషపు తుఫాన్ లాగే ఉంది అసలు, అట్టుంటాయి ఎందుకు మొక్కలు. అసలే గోడు చిక్కుళ్ళు వర్షాలకు ఎక్కువ పాడైపోతాయండి, ఈ తుఫానుకి బాగా పాడైపోతాయి. పచ్చిమిరపకాయలు ముదిరినట్టు కోసుకుంటుంటేనే మళ్ళీ మనకి కొత్త పూత అనేది వస్తుందండి ఎప్పుడైనా. టమాటాలు కూడా కొన్ని పండినాయి కానీ టమాటా చెట్లు కూడా చూడండి ఎట్లా దూసుకుపోయి అయిపోయి సీజన్ మొత్తం అయిపోయినట్టుగా అయిపోయినాయండి చెట్లు అయితే మాత్రం చాలా వరకు.
ఇంకా 2 రోజుల నుంచి ఇదే పని అండి, వాటిని కదిలించటం, మందు కొట్టడం. ఇవాళ కూడా స్ప్రే చేస్తాను. హార్వెస్ట్ చేసుకొని ఎక్కువ వర్షం వస్తుందని చెప్పేసి ఎక్కువ మజ్జిగ, ఇంగువ అవే స్ప్రే చేస్తున్నానండి. ఇవాళ కూడా అదే స్ప్రే చేస్తా. మబ్బులు పడుతూనే ఉంది ఇప్పుడు కూడా. కొన్ని బెండకాయలు ఉన్నాయి. చిక్కుళ్ళు అయితే నమ్మకం వదులుకోవటమేనండి ఎవరికైనా సరే. గోడు చిక్కుళ్ళు మాత్రం ఉండవు. మనం ఇప్పుడు పెట్టుకుంటే ఏమన్నా వర్షాలు లేక తుఫాన్లు లేకపోతేనే ఏమన్నా వస్తాయి, కానీ గోడు చిక్కుళ్ళు లేకపోతే మాత్రం పాడైపోయినట్టేనండి. అసలు నా అప్పుడు వర్షాలప్పుడే పోయినాయి. ఒకటో రెండో బతికి మంచిగా కాస్తున్నాయి అనుకుంటే అది కూడా పోతాయి. ఇవాళ రేపట్లో ఎండిపోతుంది చెట్టు. ఒకటే చెట్టు ఉంది, ఒకటేమో పోయింది. మనకి గోడు చిక్కుళ్ళు 4-5 చెట్లు ఉన్నా చాలండి, భలే కాస్తాయి. కానీ ఎందుకో అసలు ఈ వర్షాలకి ఊరికే పాడైపోతాయి. మాకు మామూలు వర్షం అయితే ఏం కావండి, ఎన్ని రోజులు కురిసినా కానీ ఈ తుఫాను వచ్చినప్పుడే గాలికి సగం పాడైపోతున్నాయి. ఎట్టుందంటే తోట అసలు అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయినాయండి చెట్లన్నీ, ఎక్కడెక్కడ మొదలతో సహా లేసినట్టుగా. ఇంకా నొక్కేసినవండి చాలా వరకు. వర్షం వచ్చిన ఆగినప్పుడల్లా రావటం, ఆ మట్టి అంతా కదిలిన మట్టి అంతా మళ్ళీ పైకి ఇట్లా నొక్కేసి పెట్టుకోవటం. గాలి ఒక రకంగా ఏమో చెట్లు పాడైతే, ఒక రకంగానేమో ఊరికనే ఆరిపోతుందండి. మళ్ళీ వర్షం పడ్డా కూడా ఎక్కువ బురదలాగా అట్లా అవ్వకుండా కుండీలు అవి కూడా తొందరగా గాలి పోస్తుంది, గాలి పారిపోతుంది అనమాట, డ్రై అయిపోతాయి ఎమ్మటే. రోగాలు వస్తాయండి ఇంకా వెంటనే కాబట్టి ఇప్పుడు కనిపించట్లేదు, కానీ ఇంకా రోజు రోజుకి ఇక టమాటాలకి వంగ చెట్లకు కూడా రోగాలే వస్తాయండి. తుఫాన్ ఎఫెక్ట్ బాగుంటుందండి మొక్కల మీద అసలు. ఎందుకనో నేను అస్తమానం గమనిస్తూనే ఉంటా. తుఫాన్ వచ్చినప్పుడల్లా మొక్కలు ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంటాయి. ఇవి కొత్త మొక్కకండి, ఒకటి ఒకటే వచ్చింది ఏందో మరి. ఎంత ఎంత ఎత్తు ఎదిగిపోతున్నాయి కానీ కాయలు ఏం పెద్దగా ఏం రావట్లా. అందుకని పాత మొక్కలు కూడా తీయాల, అవి కొన్ని కొన్ని వచ్చినా వస్తాయిలే అని. వర్షపు నీళ్ళు చూడండి, బకెట్లు మా విజయ ఆడబడితే ఆడబెట్టినాయి, నిండిపోయినాయి. పోయటానికి ఇంకా చెమ్ముంది కుండీలలో, పోయట్లా. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒక నేతి బీరకాయ ఉందండి. దీన్ని మా విజయ పైకి పెట్టేసింది, తలక తగులుతుందని. దానికి తగలదు, నాకు తగులుతుంది. అది విత్తనాలకు వదిలేసామండి. ఇంకా ఎప్పుడూ కాస్తూనే ఉన్నాయండి. ఎందుకు నేతి బీరకాయలు కార్తీక మాసంలోనే అనేవాళ్ళు, నాకు తెలియక నేను ఎప్పుడు ఫస్ట్లోనే పెట్టేసా. కాసిని మళ్ళీ పెడదాం, విత్తనాలు ఉన్నాయి చూద్దాం కాస్తాయేమో. ఇక్కడ ఒక 2 బీరకాయలు అయితే ఏడొకటి ఇంకో తీగ ఒకటి ఉన్నదండి. ఇది కూడా పాడైపోతుందండి. తీగ అయితే మొత్తం కొట్టుకొని పోయి ఆకులన్నీ రాలిపోయినాయండి, ఏమి లేవు ఇక ఆకులు. పాత మొక్కలకి, కొత్త మొక్కలు అయితే బాగానే ఉంది ఇప్పుడు వరకు అయితే. నేను ఒక దోసకాయ ఉందండి, దోస తీగ బాగానే ఉందండి. మళ్ళా అంటే ప్రస్తుతానికి బాగుంది, అలాగే ఉంటుందని అనుకోలేము. ఎఫెక్ట్ ఎమ్మటే చూపిదు కదా, రోజు రోజుకు చూపిస్తుంది తుఫాన్ ఎఫెక్టు. పండిందండి బాగానే. ఇది ఒకటి ఒకటి పండుతుంటుంది, చాలేండి మాకు ఒకటి ఒకటైనా. ఇక్కడ 2 పొట్లకాయలు ఉన్నాయి, ఇందులో ఒకటి ఉంది ఇరుక్కొని. పొట్ల తీగకు మాత్రం ఏం కాదండి, తుఫాన్ అయినా ఏ వానైనా కూడా. కాకర తీగ కూడా ఎర్రబడిపోయిందండి, ఎక్కడిదక్కడ ఎండిపోతూ ఉంది మొత్తం. కొంచెం కొంచెం మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి, చిగుర్లకు పడుతున్నాయి. కాకరకాయలు అయితే చాలానే ఉన్నాయండి. చూపించి అన్నీ చెయ్యి కోసి అంతవరకు అయితే లేట్ అవుతుందని నేను చూపించలేదు. ఆడొకటి ఆడొకటిగా బాగా లేట్ అయిపోతుంది. ఇక్కడ కొంచెం బచ్చల కూర ఉంది, వంకాయలు మర్చిపోయినారండి. బాగా మొదళ్ళల్లో కూడా ఏదో ఒకటి పోస్తుండండి. వర్షాలు వచ్చినప్పుడు వేరుకుళ్ళుడు అది కూడా వస్తుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఒక చిక్కుడు చెట్టు ఉంది, దీనికి కొన్ని కాయలు వచ్చినాయి. కానీ ఇది ఈ తడవ వీడియోలు చూపిస్తాను, అసలు ఎండిపోయి ఉంటుందండి, ఉండదు నాకు తెలిసి చిక్కుడు తీగ తుఫాన్కి. తుఫాన్కి ఏంది అసలు వర్షాలకే తక్కువ. ఇప్పుడు ఈ గాలి ఇది కరెక్ట్గా 5-6 రోజులండి అసలు వర్షం తక్కువ, కానీ గాలికి మొత్తం అటు ఇటు కొట్టుకొని ఆకులన్నీ ఎండిపోయేసరికి ఇంకేముంటుంది, పత్రహరితం అది అనేది మొత్తం పోతుంది, ఆయా ఎండిపోతుంది చెట్టు. దొండకాయలు కూడా ఆడొకటి ఆడొకటి ఉన్నాయండి, అన్నీ కోసినాక చూపిస్తాను. ఇదిగోండి ఇవైతే ఇప్పుడు కోసామండి. ఇప్పుడు మనం ఆ టమాటా మొక్కలకు కొంచెం మజ్జిగలో నానబెట్టి ఉంచానండి ద్రావణం. మజ్జిగ ఇంగు వేసి పసుపు ఇంగువ వేసి ఒక 4-5 రోజులు నానబెట్టాను. అది అట్లా డైల్యూట్ చేసి ఉంచే ఇప్పుడు మనం దాన్ని స్ప్రే చేసుకుందాం. నేను కోసినవన్నీ ఎక్కువ చూపిలేకపోయానండి, చాలా లేట్ అవుతుందని చెప్పేసి. ఇదిగోండి చూడండి, మంచిగా డైల్యూట్ అయిపోయింది. కనీసం 5-6 రోజులైనా ఉండాలండి. ఇప్పుడు మొత్తం మొక్క తడిసేటట్టు మీకు చూపించడం కోసమని ఇప్పుడు ఈ బాటిల్లో పోసించాను. ఇదిగోండి ఇలా మొత్తం చెట్టు తడిసిపోయేటట్టు చేసుకుంటే కొంచెం రికవర్ చేయొచ్చండి కొన్ని మొక్కల వరకు. అంతేనండి. Thank you for watching.